అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల realestate service channel JELDHI ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఈ vijayawada మహానగరంలో నేషనల్ హైవేకి ప్రక్కనే ఉన్న కృష్ణలంక బాలాజీ నగర్ సర్వీస్ రోడ్డు ప్రక్కనే రెండవ అపార్ట్మెంట్లో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఒక 2bhk ఫ్లాట్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. మీరు చూస్తున్న ఈ ఏరియా అంతా కూడా ఈ అపార్ట్మెంట్ యొక్క కార్ పార్కింగ్ ఏరియా. కన్స్ట్రక్షన్లో ఎక్కడా రాజీ పడకుండా అత్యంత నాణ్యతతో నిర్మాణం చేయబడిన ఫ్లాట్ ఇది. అమ్మకానికి రెడీగా ఉన్న ఈ 2bhk flat Vijayawada Krishnalanka Balaji Nagar SBI bank దగ్గరగా ఉంది. ఇది న్యూ కన్స్ట్రక్షన్ ఫ్లాట్. ఈ vijayawada మహానగరంలో మీ ప్రతి అవసరానికి అందుబాటులో సెంటర్లో ఉన్న అపార్ట్మెంట్లోని ఫ్లాట్ ఇది. అత్యంత మోడర్న్ డిజైన్తో కన్స్ట్రక్షన్ చేయబడిన అపార్ట్మెంట్ ఇది. 2bhk flat కొనాలని ఎదురుచూసే వారికి ఈ ఫ్లాట్ ఒక అదృష్టమే అని చెప్పవచ్చు. అన్ని వసతి సౌకర్యాలతో వెంటనే గృహప్రవేశానికి సిద్ధపరచబడిన ఫ్లాటు ఇది. ఈ ఫ్లాటు మొదటి అంతస్తులోనే ఉండడం వల్ల లిఫ్ట్తో పెద్దగా పని ఉండదు. ఇది తూర్పు ఫేసింగ్తో ఉన్నటువంటి ఫ్లాటు. ఈ ఫ్లాట్ యొక్క టోటల్ SFT వచ్చేసి 1100. 100% వాస్తుతో నిర్మాణం చేయబడిన ఫ్లాట్ ఇది. ఈ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ కింద 30 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. లోను సదుపాయం ఉంది. ఈ ఫ్లాటుని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చేసి కేవలం 62 లక్షలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే అదృష్టవంతులు. దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా మనవి.